Hi friends, welcome to my channel. All friends, good evening. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నేనేటి మీద ధరలు పెరిగాయా తగ్గాయా అని తెలుసుకునే ముందు చిన్న వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది
అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే ఎనిమిదో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ గుర్రంకొండ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు చూసుకుంటే ఎంత ధరలు ఉన్నాయో. అలాగే అంగళ్ళ మార్కెట్, నేను మొలకల చెరువు మార్కెట్ నేను వీడియో పెట్టినప్పుడు నాలుగు వందల అరవై రూపాయలు టాప్ ధర అన్నా కదా, ఇప్పుడు నాలుగు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పడింది. క్వాలిటీలుగానే ఉంటే ఐదు వందల వరకు పోవచ్చు అని అంటున్నారు. చూడాలి మరి ఎలా ఉంటుందో. ఈ ఇప్పుడు గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై టాప్ ధర. ఇంక క్వాలిటీలు చూసుకుంటే కనుక మూడు వందల యాభై, మూడు వందలు, రెండు వందల యాభై, రెండు వందలు. పొడికాయలు నాసుకాయలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే పోతున్నాయి. ఇది గుర్రంకొండ అప్డేట్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.